తెలుగు సినిమా ఇండస్ట్రీలో రెండు సూపర్ హిట్ సినిమాలలో నటించిన నటి మిస్ అవ్వడం ప్రస్తుతం సంచలనానికి గురిచేస్తుంది. శివాజీ ప్రధాన పాత్రలో ఈటీవీలో విడుదలైన సినిమా 90s. ఈ చిత్రం డిజిటల్ ప్లాట్ఫామ్ లో మంచి విజయం సాధించింది. శివాజీతో పాటు ఈ సిరీస్ లో వాసుకి కూడా నటించారు. అయితే ఇప్పుడు ఈ నటి మిస్ అయింది అంటూ తన లాస్ట్ వీడియో ఇదే అంటూ ఒక వీడియో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియోని ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది షేర్ చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో ఆమె ఒక టేబుల్ పక్కన నడుస్తూ కనిపించింది. ఇక అదే తన లాస్ట్ వీడియో అని, ఆ తర్వాత నుంచి ఆమె ఎక్కడా కూడా కనిపించలేదు అంటూ ఈ వీడియోలో క్యాప్షన్ ఉంది. ఇక ఇదంతా కూడా ఒక రూమ్ లో ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యుంది. ఈ సీసీ కెమెరా ఫుటేజ్ ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కూడా ట్రెండ్ అవుతోంది. దీంతో అసలు ఈ హీరోయిన్ కి ఏమైంది అంటూ కంగారు పడుతూ చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. మరి కొంతమంది మాత్రం ఇదేదో తన రాబోయే సినిమా పబ్లిసిటీ అంటూ అంటున్నారు. మౌలి లాగానే వాసంతిక కూడా త్వరగా ఒక సినిమాలో హీరోయిన్ గా చేస్తోంది అన్న వార్త గట్టిగా వినిపిస్తున్న తరుణంలో ఆ cinema shooting CC footage viral చేస్తూ ఈమె మిస్ అయింది అని సోషల్ మీడియాలో పెడుతున్నారు అని వార్త కూడా తెగ వినిపిస్తోంది. మరోపక్క ఈమె మిస్సింగ్ గురించి ఎటువంటి అధికారిక ప్రకటన లేదు.